హలో ఫ్రెండ్స్, నాటి కోడి లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడుక్కున్న లివర్ మొత్తం వేసేసుకొని అందులో తగినంత సాల్ట్ వేసి బాగా వేపుకోవాలి. వేయించుకోవడం వల్ల ఇందులో ఉన్న పచ్చి వాసన వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకుందాము. అందరూ బయట చేస్తారు లివర్ అంటే, కానీ మేము కుక్కర్లో చేస్తాం, ఎందుకంటే త్వరగా అయిపోతుంది, అలానే టేస్టీగా ఉంటుంది. వాటర్ వేసుకున్న తర్వాత అలానే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్ క్లోజ్ చేసేసి ఫైవ్ విజిల్స్ పెట్టుకోవాలి. ఫైవ్ విజిల్స్ అయిన తర్వాత చూస్తే కొద్ది వాటర్ ఉన్నాయండి. ఈ వాటర్ అన్ని ఇమిరి చేసుకోవాలి. లివర్ బాగా ఉడికింటుంది. ఇప్పుడు ఇందులోకి మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే కొద్దిగా garam masala powder, one tablespoon ధనియాల పొడి వేసుకున్న తర్వాత కొద్దిగా కారం పొడి వేసుకోవాలి. ఎందుకంటే మనం మిరియాల పొడి వేసుకున్నాం కాబట్టి ఇందులో కొద్దిగా కారం పొడి వేస్తే సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి, కొద్దిగా వాటర్ వేసుకొని. అప్పుడు మొత్తం లివర్కి అంతా ఈ పౌడర్ అంతా పట్టుకుంటుంది. కొద్దిసేపు ఉడకపెట్టుకున్న తర్వాత కొద్దిసేపు బాగా మగ్గించిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతుంది. మనకి టేస్టీ లివర్ ఫ్రై తయారైపోయిందండి. చూసారా ఎలా ఉందో. మీకు నేను చేసిన లివర్ ఫ్రై నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. For watching video.